శౌర్య రోజులాగానే భోజనం చేసి ట్యాబ్లెట్లు వేసుకొని కార్తిక్కి ఫోన్ చేయాలని ఫోన్ వెతుకుతూ ఉంటుంది. ఫోన్ దొరకగానే కార్తిక్ ఫోన్ చేసి, నేను భోజనం తిన్నాను, ట్యాబ్లెట్లు కూడా వేసుకున్నాను, రోజు వేసుకోవాలంటే నా వల్ల కావడం లేదు కార్తిక్ అని అయితే చెప్తూ, అలాగే నువ్వు తిన్నావా, మీదేం కూర అన్నట్టు మాట్లాడుతూ ఉంటుంది ఆ బుజ్జిది. అయితే దీప వచ్చి, నీకెందుకే వాళ్ళదే కూర అయితే ప్రతిరోజు ఫోన్ చేసి ఆయన ఇబ్బంది పెట్టాలా, వాళ్ళకి ఎన్ని పనులుంటాయో ఏమో, అయినా ఆయన్ని కొట్టాలి, ఆయనకు బుద్ధి లేదు అసలు, నీతో మాట్లాడుతున్నాడు, నీ వయసు ఎక్కడా ఆయన వయసు ఎక్కడా, మీ ఇద్దరికి ఫ్రెండ్షిప్పా అంటూ ఉంటే కార్తిక్ నవ్వుకుంటూ ఉంటాడు. ఫోన్ తీసి పక్కన పడేస్తుంది. అయితే దీప కార్తిక్ లైన్లో ఉన్నాడన్న విషయం తెలియక శౌర్యని తిడుతూ ఉంటుంది. అవసరమా నీకు, వాళ్ళని ఇబ్బంది పెట్టకు, ఇప్పటికే మనకు చాలా సహాయం చేస్తున్నారు అన్నట్టు చెప్తూ ఉంటుంది. అయితే కార్తీక్ మరలా ఫోన్ చేసి, నేను మీరు మాట్లాడినవన్నీ విన్నానండి, ఎందుకు తనని తిడుతున్నారు, అవసరం లేదు, తను నా ఫ్రెండ్, మీకు తనకి ఎంత బాధ్యత ఉందో తన మీద నాకు అంతే బాధ్యత ఉంది, మీరు తల్లిగా ప్రేమ చూపిస్తున్నారు, నేను ఫ్రెండ్గా ప్రేమ చూపిస్తున్నాను, కానీ ఇద్దరి ప్రేమలో తేడా అయితే లేదు అని అయితే చెప్తూ ఉంటాడు. అయినా శౌర్య కోసం డాక్టర్ బాబేంటి, యాక్టర్ అయినా అవుతాను, కార్తిక్ బాబే కావాల్సిన అవసరం లేదు కదా అన్నట్టు మాట్లాడుతూ ఉంటాడు. దీప నవ్వుకుంటుంది. ఎందుకంటే కార్తిక్ లైన్లో ఉన్నాడని తెలియక కార్తిక్ ఫోన్ చేసి శౌర్య చెప్తుంది కదా, ఆయన ఏమైనా డాక్టర్ బాబా కాదు కార్తిక్ బాబు, నువ్వు ట్యాబ్లెట్లు వేసుకున్నాను అవి ఇవి చెప్పడానికి అని అంటుంది కదా. ఆ మాటకి కార్తిక్ కూడా నవ్వుకుంటూ మొత్తానికి కార్తిక్ చెప్పకనే చెప్పేశాడు, నీకు ఎంత ప్రేమ ఉందో నాకు కూడా అంతే ప్రేమ ఉంది శౌర్య మీద, దాన్ని మీరు దూరం చేయకండి. అంత చిన్నపిల్ల మీద కార్తీక్ చాలా ఇష్టం పెంచుకుంటాడు, ప్రేమగా చూసుకుంటూ ఉంటాడు. ఒక తండ్రి చేయాల్సిన పని కార్తీక్. శౌర్యకి తండ్రి ప్రేమ ఎలా ఉంటుందో తెలియకపోయినా కార్తీక్ ఫ్రెండ్గా తనకి ప్రేమనైతే పంచుతూ ఉంటాడు. మొత్తానికైతే కార్తీల బాండింగ్ అయితే మంచిగా అనిపిస్తుంది.